హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము పోచమ్మ నైవేద్యం చేసాము. ఈ వ్లాగ్ పోచమ్మ నైవేద్యంది. అంటే గ్రామ దేవత పోచమ్మ తల్లికి మేము వంట నైవేద్యం చేసి తీసుకెళ్ళి నైవేద్యం చూపిస్తాము. సో దీని వ్లాగ్ ఏంటా అని ఆలోచిస్తున్నారా? గుడికి వెళ్తే కూడా వ్లాగ్ చేస్తారని ఆలోచిస్తున్నారా? నేను కూడా ఫస్ట్ వీడియో తీయలేదు, కానీ అమ్మయ్య చేసిన ముద్దు ముద్దు ముచ్చట్లు, ముద్దు ముద్దు పనులు నన్ను వీడియో తీయకుండా ఆపలేకపోయినాయి. సో స్టార్టింగ్ వీడియో తీయలేదు. వెళ్ళగానే నా ఫ్రెండ్ జేజేకి ఆకలి అవుతుంది, జల్దీ అన్నం పెట్టు నానమ్మ, జల్దీ పెట్టు, ప్రసాదం పెట్టు, జల్దీ పూజ చేయి, జల్దీ జల్దీ అన్నం పెట్టు అని ఆగం ఆగం చేసేసింది. నెక్స్ట్ కూడా ఎంత చక్కగా దేవునికి మొక్కిందో చూడండి. పూజ కూడా చేస్తా చేస్తా అని చేసింది, చక్కగా చేసింది. ఎంత క్యూట్గా బిహేవ్ చేసిందో, ఎంత ముద్దు ముద్దు ముచ్చట్లు చేసిందో మీరే ఫుల్ చూడండి. అండ్ అమ్మయ్య పనులు ముచ్చట్లు క్యూట్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్స్లో వెరీ గుడ్ అని చెప్పండి. Thank you for watching. Video full చూడండి. To subscribe for more such cute videos.
వేసుకొని పెట్టు, ఇక్కడ పెట్టు, ఇట్లా ఇట్లా.
పెట్టు
అరే వా, ఇంకా సైడ్.
తిప్పు జీజ తిప్పు. Very good. ఇటీ.
తిప్పు జేజకు తిప్పు. Very good. ఇటీ
అది పొగరు.
ఎప్పుడు హెల్తీగా ఉండాలి, బాగా బలం రావాలి. ఆహా, పెట్టేటి అన్ని తెచ్చినాం. ఏది పో చెప్పిరా పో. ఫ్లయింగ్ కిస్ ఇయ్యవా మరి? అగో స్నేక్, అగో అదేంది స్నేక్ బొమ్మ? అవునా, ఇల్లు కట్టించినావా కుక్కులకి? అవునా?